హాయ్ ఫ్రెండ్స్, హాయ్ అండి, welcome back to our channel. నేను మీ అనూషాని. ఈరోజు ఫ్లవర్స్తో చాలా అంటే చాలా సింపుల్గా మీకు ఒక బ్యూటిఫుల్ ఫ్లవర్ మాల చూపిస్తున్నాను, చూడండి. మామూలుగా అయితే మనం పూలు రెండు వైపులా పెట్టుకొని కట్టుకుంటాం కదా పూలు, అలా కాకుండా చాలా సింపుల్గా ఎలా అయితే నేను ట్రై చేశాను, చాలా బాగా వచ్చింది. చూడండి, మీకు కూడా తెలుస్తుంది. కనకంబరాలు నా దగ్గర ఎక్కువ అయితే లేవండి. కనకంబరాలు కూడా కొంచెం ఎక్కువగా ఉంటే, సన్నజాజులు ఎన్ని ఉన్నాయో సేమ్ అలా కనకంబరాలు కూడా ఎక్కువగా ఉంటే చాలా చక్కగా వచ్చేది, ఇంకా చాలా బాగుండేది. నేను సరిపోతాయి కదా ఒక రౌండ్ తిరుగుతాయి అన్నట్టుగా ఫస్ట్ స్టార్టింగ్ కనకంబరాలు కూడా కట్టాను. అయితే నా దగ్గర ఉన్న కనకంబరాలు సరిపోలేదన్నమాట. ఇవన్నీ మా మేడపైనే పూస్తూ ఉంటాయండి డైలీ డైలీ. ఏంటంటే ఒకే రకంగా మామూలుగా ఎప్పుడు కట్టే దండలాగా కట్టి నేనైతే రోజు పూజ చేసినప్పుడు వేస్తూ ఉంటానన్నమాట దేవుడి ఫోటోలకి. ఇప్పుడు ఇలా చక్కగా చిన్న చిన్న గుత్తుల్లాగా కట్టుకొని చిన్న చిన్న ఫ్లవర్ బుకేస్ లాగా ఉన్నాయండి చూడటానికి. చాలా సింపుల్గా ఇలా కట్టుకొని మనం పెట్టుకోవడానికైనా బాగుంటాయి, దేవుళ్ళకి కూడా పెట్టొచ్చండి. చాలా సింపుల్గా ఉంది, చాలా అందంగా ఉంది. మనం బాగా రెడీ అయినప్పుడు శారీస్ మీద కూడా మనం ఇలా ట్రెడిషనల్గా రెడీ అయినప్పుడు ఇలా కట్టుకుని పెట్టుకుంటే చాలా అంటే చాలా బాగుండిద్ది. నాకు బాగా నచ్చింది, మీకు కూడా చూపిద్దామని చెప్పేసి ఇలా వీడియో తీసుకున్నాను. చూడండి, ఏ పూలైనా సరే ఇదిగో చూడండి, ఏ పూలైనా తీసుకోవచ్చండి. మనకి కంటికి ఇంపుగా కనిపించే ఫ్లవర్స్ రెండు రకాలు ఉంటే కనుక చక్కగా కట్టుకోవచ్చు. చూడండి, నేను అన్నీ ఒకే వైపు పెట్టి కట్టుకుంటున్నాను అన్నమాట. ఇప్పుడు ఏ పూలైనా మామూలుగా అటు ఇటు రెండు వైపులు పెట్టి కట్టుకుంటారు కదా, అలా కాకుండా వన్ సైడే పెట్టుకొని రెండు పూలు మూడు పూలుగా పెట్టి కట్టుకుంటున్నాను. ఇంకా చాలండి, ఇన్ని పూలు అయితే కొంచెం ఉన్నా సరే ఈ పూలు చక్కగా మనం రెడీ చేసుకోవచ్చు అనమాట కట్టుకొని. ఒక గులాబీ పువ్వు ఉండాలి మధ్యలో. ఇప్పుడు గులాబీ పువ్వు లేని ప్లేస్లో కూడా నాకు కొంచెమే కనకంబరాలు ఉన్నాయని చెప్పాను కదా, అదే ప్లేస్లో కొంచెం కనకంబరాలు మధ్యలో ఉండేటట్టు కూడా పెట్టుకోవచ్చు అనమాట. తర్వాత వచ్చింది నాకు ఆ ఐడియా. నేను సరిపోతాయని కట్టాను, సరిపోలేదు కదా. మామూలుగా అయితే ఇప్పుడు లాస్ట్గా ఈ గులాబీ పువ్వు పెట్టుకుంటున్నాను చూడండి. ఇప్పుడు లాస్ట్గా గులాబీ పువ్వు పెట్టుకొని రౌండ్గా చుడితే చాలా నీట్గా వచ్చింది. ఆ గులాబీ లేని ప్లేస్లో నేను కొంచెంగా కనకంబరాలు కట్టాను కదా, అవి మధ్యలో కాకుండా ఇటు ఫస్ట్ అయినా కూడా పెట్టి కట్టుకోవచ్చు, చాలా అందంగా వచ్చిద్ది. ఎలా అయినా చేసుకోవచ్చండి.
ఇప్పుడు ఏంటంటే మనం ఎంత అందంగా మనం కట్టే దాంట్లోనే ఉండిద్ది అనమాట. ఇది మట్టికి చాలా బాగా వచ్చిందండి, చాలా నీట్గా వచ్చింది. ఇంకా ఇన్ని సన్నజాజులు కూడా అవసరం లేదు, ఒక రౌండ్ తిరిగితే సరిపోతుంది అనిపించింది నాకైతే. 2 రౌండ్ల దాకా తిరిగినాయి సన్నజాజులు. అన్నీ కూడా అవసరంలా, ఒక రౌండ్ తిరిగితే సరిపోద్ది. మనకి గ్రీన్ కలర్ ఉన్న మర్బం వేసుకోవచ్చు. ఇంకా ఏదైనా మనకి గ్రీన్ కలర్ మాసుపత్రి అవి ఉంటాయి కదా, అవి కూడా ఇంకో రౌండ్ వేసుకోవచ్చండి. ఎన్నైనా ఎంత అందంగా అయినా మనం చేసుకునే దాంట్లోనే ఉండిద్ది. ఇదిగో ఇలా ఉంది కదా, ఇలా. ఇంకా నాకు కనకంబరాలు ఒక రౌండ్ తిరుగుతాయేమో అనుకున్నాను, కనకంబరాలు అయితే సరిపోలేదు. కనకంబరాలు కూడా వస్తే ఇంకా అందంగా ఉండిద్ది. గులాబీ ప్లేస్లో సేమ్ ఈ కనకంబరాలు మధ్యలో పెట్టేసుకొని చుట్టూరు సన్నజాజులైనా పెట్టేసుకోవచ్చు అనమాట. ఇలా రౌండ్గా తిప్పిన తర్వాత బ్యాక్ వెనక సైడు దారంతో కట్టేసుకోవాలండి. 2 ముళ్ళు అలా వేసేసుకోవాలి, లేకపోతే సూదితో అయినా కొంచెం 2 టాకాలు వేసేసుకుంటే చక్కగా నీట్గా ఉండిద్ది. మనం చక్కగా శారీస్ పైన ఇలా 5 నిమిషాల్లో రెడీ చేసేసుకొని పెట్టుకోవచ్చండి. చాలా అంటే చాలా అందంగా ఉండిద్ది. ఎలా కట్టాము అనేది కూడా అందరికీ తెలియదు అనమాట మనం చెప్పిందాకా. అంత చక్కగా వచ్చింది, నాకు బాగా నచ్చింది. చూడండి ఇలా వచ్చిందనమాట ఫ్లవర్ అల్లే. తర్వాత ఇవైతే నేను రెడీ చేసుకున్న మాలలండి. మక్క నేను చేసాంలేండి. మక్కకి టైలరింగ్ అంతా వచ్చు. మా వాళ్ళకి వేస్ట్ క్లాతులు అనేది చాలా మిగులుతూ ఉంటాయి కదా, పాలిస్టర్ ఇవన్నమాట. పాలిస్టర్ అయితే మనకి చాలా రోజులు ఎక్కువ రోజులు ఉంటాయి. లైనింగ్ క్లాతులకి ఇస్తారు కదా, అవి మిగులుతూ ఉంటాయి కదా, వాటితో చేసినవండి ఇవి. ఇది ఆరెంజ్ కలర్ తీసుకున్నాను. మనకి వీడియోలో చూడండి ఫుల్ రెడ్గా కనిపిస్తుంది. ఇదేమో కనకంబరాల్లాగా పెట్టుకోవచ్చు, ఇదేమో మల్లెపూల మాలలాగా పెట్టుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంది కదా చూడండి. మనం దగ్గరగా వచ్చి చూస్తే తప్పించి ఇది క్లాతులతో చేసుకుని పెట్టుకున్న పూల అని ఎవరికీ తెలియదు అనమాట. అంత చక్కగా ఉంటాయి ఇవైతే. నాకు బాగా నచ్చాయండి. పెట్టుకుంటే ఎక్కడ ఎవరు చేశారు చాలా బాగున్నాయి అని కూడా అడుగుతున్నారు, అంత బాగుంటున్నాయి. ఇప్పుడు మనం చెప్పిన దాకా కూడా ఇవి ఫ్లవర్స్ కాదు అని ఎవరికీ తెలియదండి. ఒకసారి అవి పెట్టుకోవచ్చు, ఒకసారి ఇవి పెట్టుకోవచ్చు. పొడుగు జడ ఉన్న వాళ్ళకైతే ఒక మూరలాగా ఇలా చేసుకున్నాం. నాది కొంచెం చిన్న జడ కాబట్టి కొంచెం చిన్న చిన్న మాలల్లాగా మేము కట్టుకున్నాం. మా అమ్మాయి కోసమేమో ఈ పొడుగువి ఇవి చేసామన్నమాట. చాలా బాగున్నాయండి. ఇవి ఎలా చేశాననేది నెక్స్ట్ వీడియోలో క్లియర్గా మీకు చూపిస్తాను.
అసలు ఎలా కట్ చేసి పెట్టుకున్నాము అనేది. ఇదేమో కాగడ మల్లెపూల్లాగా ఉంటాయని చెప్పేసి ప్లాస్టిక్ కవర్లతో ఇలా చేసుకున్నానండి. ఇవి కూడా బాగుంటున్నాయి, పెట్టుకుంటే చాలా బాగుంటుందండి. చూసేదానికన్నా పెట్టుకుంటే బాగుంటుంది, చూడటానికి కూడా చాలా అందంగా ఉన్నాయి కదా. మీ అందరికీ నచ్చుతాయి, మీకు కూడా ఒక ఐడియా వస్తుంది అన్నట్టుగా మీకు చూపిస్తున్నాను. ఫస్ట్ నేను టిష్యూ పేపర్లతో చూశానండి. ఇవి టిష్యూ పేపర్ ఏంటంటే 1-2 సార్లు పెట్టుకున్న తర్వాత మనకి బ్లాక్గా అయిపోతాయి. అవి తర్వాత 2-3 సార్లు పెట్టుకున్నాక ఇంకా యూజ్ అవ్వదనమాట. బ్లాక్గా వచ్చినా కొంచెం చినిగినా నలిగినా ఇంకా పడేయటమే. ఇవనుకోండి వాష్ చేసుకోవచ్చు, ఎప్పుడు కావాలంటే అప్పుడు మనకి ఇలా పెట్టుకోవచ్చు అనమాట. ఎన్ని రోజులైనా మనకి పాడవకుండా ఉంటాయని చెప్పేసి ఇలా చేసుకున్నాము. వీడియో కనుక నచ్చినట్టయితే మీ అందరికీ యూజ్ఫుల్ అనిపించినట్టే ప్రతి ఒక్కళ్ళు లేడీస్ వీడియోని లైక్ చేయండి. కొత్తగా చూస్తున్న వాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.